హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది Samsung top load washing machine. దీని ప్రాబ్లం ఏంటంటే ఆన్ అవ్వట్లేదు. అసలు ఎందుకు ఆన్ అవ్వట్లేదో వీడియోలో చూద్దాం, చూడండి. ఓపెన్ చేసి చూడగానే ఎలికలు అనేది ఈ వైర్లని ఇలా డ్యామేజ్ చేయడం జరిగింది. ఈ వైర్లు అసలు ఏ విధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలో ఈ వీడియోలో చూడండి మీరు. అది వచ్చేసి ప్రెజర్ సెన్సార్కి వెళ్ళే వైరింగ్ ఇది. ఇది వచ్చేసి main wire, neutral wire, common wire. అది న్యూట్రల్ వైర్ అనేది నేను కామన్గా ఇచ్చేసాను. కొన్నిసార్లు వైర్ వైర్ టచ్ అయ్యి ఫీజ్ అనేది షార్ట్ అవుతుంది. అది కూడా ఎలా ఉందో ఒక్కసారి చూసుకుంటే పని అయిపోతుంది. ఇన్లెట్కి వెళ్ళే వైర్ కూడా కట్ అయింది. ఇన్లెట్ వాల్కి వెళ్ళే వైర్ కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ మూడు వచ్చేసి ప్రెజర్ సెన్సార్కి ఉంటాయి వైర్లు. ఒకటి బ్లూ కలర్ వైరు డోర్ స్విచ్కి వచ్చేసి ఉంటుంది. డోర్ స్విచ్ వైర్ ఇప్పుడు మీకు కనెక్షన్ ఇస్తున్నా చూడండి. డోర్ స్విచ్ వైర్ కూడా కనెక్షన్ ఇచ్చుకోగానే మనకు వచ్చేసి orange colour wire, blue colour wire, pink colour wire మూడు. ఆ మూడు వైర్లు ప్రెజర్ సెన్సార్కి వెళ్తాయి. ఆ ప్రెజర్ సెన్సార్కి వెళ్ళటానికి ఆ క్లిప్ దగ్గర మొత్తం మట్టానికి కొట్టేసే వైర్లు పూర్తిగా కొట్టేయడం వల్ల ఆ క్లిప్లు అనేది నేను బయటికి తీస్తున్నాను. క్లిప్లు అనేది టెస్టర్తో ఈ విధంగా సులువుగా బయటికి తీసుకోవచ్చు. ఇలా బయటికి తీసుకొని బ్లూ కలర్ వైర్ చూడు, బ్లూ కలర్ వైర్ని కట్ చేసి, బ్లూ కలర్ వైరు ఎప్పుడైనా సరే ప్ర ఎందుకు ఒక క్లిప్ గుర్తు?
అయ్యా మళ్ళా మళ్ళీ పిలవకుండా మంచిగా చేయండి అయ్యా. నాకు వచ్చాడు లేదు పాప నరేష్ నన్ను బతిలాడితే
బ్లూ కలర్ వైర్ అనేది ఎప్పుడు ప్రెజర్ సెన్సార్కి లాస్ట్లో రైట్ సైడ్ వస్తుంది. రైట్ సైడ్ మనం ఆ క్లిప్ని కరెక్ట్గా కూర్చోబెట్టుకోవాలి.
అయిందా? ఎక్కడ? ఏం చేస్తున్నా మా ఇంట్లో ఉన్నాము. మూడో తారీఖు పోతే మంచి కట్టుకుని పోయిందమ్మా రాజా.
రైట్ సైడ్ ఫిట్ చేసుకోవాలి దాన్ని, బ్లూ కలర్ వైర్ని. ఇప్పుడు ఆరెంజ్ వచ్చేసి ఎప్పుడైనా సరే ప్రెజర్ సెన్సార్కి మిడిల్లో వస్తుంది ఆ కలర్ వైరు.
లైట్ వెలిగినట్టు వెలుగుతుంది పోతుంది. ఏంటబ్బా వారైతుంది ఏకైంది అంటే మరిన్ని ఉంటేనే వేస్తా ఇక వేను.
ఆరెంజ్ కలర్ వైర్ అనేది ఇలా మిడిల్లో ప్రెజర్ సెన్సార్కి మిడిల్లో ఇచ్చేసుకోవాలి. లాస్ట్గా ఒక వైర్ ఉంటుంది, అది pink colour wire. Pink colour wire కూడా అలానే సేమ్ యాజ్ it ఈస్గా క్లిప్ తీసి వేసుకోవాలి. ఓకే,
అమ్మాయి అమ్మాయి అబ్బాయి అన్నా బండి ఉందా మీకుందా బాబు బండి? ఇస్తావా కొద్దిగా బజారు పోయేది ఎత్తరు ఎవరు పిలుచుకుంటే ఏం చేశాను? నీళ్ళు లేవు, బాధ అవుతుంది మాకు.
సురేష్ ఏమన్నాడమ్మా? తీసిపోతే ఎవరినొకరు పిలుచుకుంటుందమ్మా.
ఓకే, అంతా వైరింగ్ అంతా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఆన్ చేసుకొని చూడండి. ఆన్ చేసిన తర్వాత స్పిన్లో పెట్టా, స్పిన్ మోటార్ అనేది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన ఒక టూ మినిట్స్కి మనకి స్పిన్ అనేది అవుతుంది.
డబ్బా ఇచ్చిన.
ఓకే, చూసారు కదా, స్పిన్ అనేది అవుతుంది. వాషింగ్ మిషన్ అనేది మనకి పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. ఓకే.